ప్రభుత్వ పరంగా అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం ప్రభుత్వ పరంగా అర్హులైన వికలాంగులకు వచ్చిన బ్యాటరీతో కూడిన 5 ట్రై సైకిళ్లను ఎమ్మెల్యే అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమంలో ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఈ దఫా 5గురికి ట్రై సైకిళ్లను అందించడం జరిగిందని, ఇంకో మరో 15 మందికి మరో దఫాగా అందిస్తామని తెలిపారు. ప్రజల సంక్షేమ ధ్యేయంగా పాలన కొనసాగిస్తామని తెలిపారు.
వ్యక్తులకు ప్రభుత్వ పక్షాన ఈరోజు ఒక 5 tricycles electronic battery electronics motorise సంబంధించిన ఎలక్ట్రానిక్ బైక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపుగా ఒక 15 మంది వరకు కూడా నెక్స్ట్ విడతలో ఇస్తూ ఉన్నాం. ఇంకా భవిష్యత్తు కొంతమందికి విద్యార్థులు కానీ అలాంటి వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా వాళ్ళ నుంచి స్కూటీస్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. త్వరలో మేయర్ గారు వారి యొక్క ప్రకటనలో ప్రకటిస్తారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు బొంతల రాజేష్, పెద్దెల్లి ప్రకాష్, బాలరాజు కుమార్, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాతిపల్లి ఎల్లయ్య, చుక్కల శ్రీనివాస్, తిప్పారపు శ్రీనివాస్, సతీష్, అనుమ, సత్యనారాయణ, సూతారి లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.